కన్నయ్య, కన్నయ్య, చూడు, స్కూల్కి వెళ్తావా? అబ్బా, ప్లీజ్ ప్లీజ్. స్కూల్కి పోతాను వదిన రోజులు. ఇప్పుడు అక్షరాభ్యాసం అయినాక పోనంటానా? ఆ? ఆగు. పోవా? ఇంట్లో ఏం చేస్తావు? సొల్లు చేసుకుంటుంటావా?
Hi, hello, welcome back to my channel Swathi Racharla. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చిన్నోడిని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాము. ఫస్ట్ డే జాయినింగ్ కదా, నేను కూడా వెళ్తున్నాను. నేను మా వారు చిన్నోడిని తీసుకొని బైక్ మీద వెళ్తున్నామండి. వెళ్తున్నంతసేపు వాడిని అయితే ప్రిపేర్ చేశాను. స్కూల్కి వెళ్ళాలి, ABCD నేర్చుకోవాలి, చదువుకోవాలని చెప్పేసి. ముందు వీడియోలో చూశారు కదా, ఏడ్చాడు, కానీ మళ్ళీ ఓకే అయ్యాడు. వినండి మీరే వాడి నోటితోనే.
అంతేనా రా? తెలుసా నీకు? ఇప్పుడు ఎటు పోతానని చెప్పు. స్కూల్కేనా? మరి ఎట్లా నవ్వాలి? ఇంతసేపు ఎందుకు ఏడ్చినావే కన్నయ్య? పోవా అనద్దు, పోతా అనాలి.
పోతా.
ఏం రాసుకుంటావే స్కూల్లో?
ABC
ABC రాసుకుంటావు. Good boy Kannayya, good boy, bad boy?
Bad mummy.
బర్రెలా రా? బర్రెలు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఒకటి ఆవు మమ్మీ, టూ ఆవు.
నువ్వేం చదువుకుంటావు స్కూల్లో? ఏం నేర్చుకుంటావు చెప్పు.
ABC.
ABC, ఇంకా?
నువ్వు వస్తే.
నేను వస్తా, నేను ఉంటా, అక్కడనే ఉంటా, నీ పక్కన కూర్చుంటా, సరేనా? ఓకే.
డాడీ కూడా నా పక్కకు కూర్చో.
డాడీ కూడా నీ పక్కకు కూర్చుంటా.
ఫైనల్గా అయితే స్కూల్ దగ్గరికి వచ్చేసామండి. స్కూల్ దగ్గరికి వచ్చింది అనగానే వాడి ఫేస్ చూడాలి, ఇంకా ఏడుపు వచ్చేసింది వాడికి. వాడిని అయితే వస్తున్నంతసేపు ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, క్లాస్ రూమ్లోకి అయితే వచ్చేసామండి. ఫస్ట్ డే కదా, నా పైన కూర్చోబెట్టుకొని దిద్దించమన్నారు మేడం గారు. ఓం స్వాస్తిక్ పెట్టించి ABCD పెట్టించారు. నా పైన కూర్చొని కాసేపు దిద్దించండి మేడం అని చెప్పారు. మళ్ళీ వాడిని చైర్లో కూర్చోబెట్టి కూడా వాడితోనే దిద్దించానండి. నా పైన కాకుండా. మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు, నీతోనే వచ్చేస్తాను. మెల్లగా తీసుకుని వాడిని చైర్లో కూర్చోబెట్టి నేనైతే బయటకు వచ్చేసాను. మేడం గారు కూడా దిద్దించారు వాడి చేత. మేడం గారు చెప్తుంటే వాయిస్లో అంటున్నాడండి, ఏ అంటే ఏ, బి అంటే బి అని. నీకు వచ్చా కన్నయ్య అంటే వచ్చు అని చెప్తున్నాడు. ఇంకా మేడంతో కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు. మేడంతో పాటు వాడు కూడా పలుకుతున్నాడు ABCDలన్నీ కూడాను. మా వాడికి అప్పుడే మేడం గారు అంటే భయము గౌరవం వచ్చేసాయండి. చూడండి, ఫస్ట్ డే కదా, చాలా ఏడుస్తాడేమో, మారం చేస్తాడేమో అనుకున్నాను. కానీ ఫైనల్గా అయితే కొంచెం ఏడ్చాడండి. చిన్నోడు కదా, ఫస్ట్ డే కదా, ఆ మాత్రం ఏడవకుండా ఉంటారా ఇంకా. ఫైనల్గా అయితే బాగానే కూర్చున్నాడు. చూడండి, వాటితో ఫొటోస్ కూడా దిగాను. స్వీట్ మెమరీస్ కదండి. మా సార్ అయితే లోపలికి రాలేదండి, ఆఫీస్ రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నారు. నేను అయితే క్లాస్ రూమ్ వరకు వెళ్ళాను అనమాట. మేడం గారితో మాట్లాడేసి వాడితో ఒక 2 మినిట్స్ అట్లా స్పెండ్ చేసేసి వచ్చేసాను. పిక్స్ కూడా దిగాను. వాడు పెద్ద అయ్యాక, కాస్త పెద్ద అయ్యాక వాడికి వీడియో చూపించాలండి. ఇదైతే లంచ్ టైంలో వెళ్ళాను. లంచ్ టైంలో తినిపించడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. ఇప్పుడే నీతోనే వస్తానని ఏడ్చాడండి, కానీ మళ్ళీ ఊరుకున్నాడు.
వదిలే పోతాను. నీ దగ్గర ఉండనా నేను కూడా రోజు?
ఫైనల్గా అయితే వాళ్ళ సార్ తీసుకొని ఊరుకోబెట్టారు. వచ్చేసాను. ఇంటికి వచ్చాక వాళ్ళ డాడీతో చూడండి ఎలా బాత్కాని కొడుతున్నాడు.
అన్నయ్య, ఎటు పోయేసినవే? మంచిగా గట్టిగా చెప్పు. మళ్ళీ పోతావా? ఎప్పుడు పోతావు? రేపు మండే. ఏం చేసినావు అక్కడ స్కూల్లో? ఏం రాసుకున్నావు? ఏబిసి రాసినావు. ఇటు చూడు మరి, చూడు ఇటు. ఓకే, డన్ డన్ చెప్పు, డన్ చెప్పు. ఓకే.
సో ఇదండి టోటల్గా వచ్చేసి మా కన్నయ్య first day school mini vlog. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.